నమస్కారం అండి, నా పేరు జోనబోయిన సత్యనారాయణ, చినాగరిపల్లి, గొల్లగూడెం. ఈరోజు మనం విత్తన గుళికలు అండ్ సీడ్ pellatization చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: విత్తన గుళికలు తయారీకి కావాల్సిన పదార్థములు: ఒకటి బంకమట్టి, కట్టెల బూడిద, ఘనజీవామృతం, బీజామృతం, మంచినీరు, కావాల్సిన విత్తనములు, గోని సంచి. విత్తన గుళికలు తయారు చేయడానికి ఒకరోజు ముందుగా మనం బీజామృతం తయారు చేసి రెడీ చేసుకోవాలి. అలాగే బంకమట్టి మనం నలగొట్టి మెత్తగా జల్లించి రెడీ చేసుకోవాలి. అలాగే కట్టెల బూడిదను కూడా మనం జల్లించి రెడీ పెట్టుకోవాలి. ఘనజీవామృతం కూడా మనం పిడకలు కానీ ముద్దలను కానీ నలగొట్టి మనం జల్లించి పొడిగా రెడీ చేసుకోవాలి. విత్తన గుళికలు తయారీ విధానం: ముందుగా మనం తయారీ చేయవలసిన విత్తనాలను బీజామృతంతో శుద్ధి చేసుకోవాలి, పూర్తిగా కలిసేటట్టుగా. బీజామృతంతో విత్తన శుద్ధి తర్వాత ఇప్పుడు బంకమట్టిని కొద్ది కొద్దిగా చల్లుతూ విత్తనాలను అటు ఇటు లాగుతూ కదిలించాలి.
లేయర్గా మెత్తగా జల్లించి పెట్టుకున్నటువంటి ఘనజీవామృతం పొడిని చల్లుతూ బీజామృతం కూడా చల్లుకుంటూ విత్తనాలను అటు ఇటు మెల్లగా కదిపించాలి. మెత్తగా జల్లించి పెట్టుకున్న కర్ర బూడిద లేదా కట్టెల బూడిదను మూడవ లేయర్గా మనం విత్తనాల మీద చల్లుతూ విత్తనాలను అటు ఇటు మెల్లగా కదిలించాలి. ఈ విధంగా బంకమట్టి, బూడిద, ఘనజీవామృతం చల్లుతూ 9 లేయర్లు వచ్చే వరకు మనం విత్తన గుళికలను తయారు చేసుకోవాలి. విత్తన గుళికలు ఎందుకు చేయాలంటే, విత్తన గుళికలు తయారు చేయడం వల్ల ఉపయోగాలు. విత్తన గుళికలు తయారు చేసి మనం పొలంలో చల్లడం వల్ల ఎటువంటి వర్షాభావ పరిస్థితుల్లోనైనా విత్తనాలు అనేవి వ్యర్థం అవ్వకుండా మనం పొలంలో చల్లిన ప్రతి ఒక్క విత్తనం కూడా మొలకెత్తే అవకాశం ఉంటుంది. విత్తన గుళికల్లో మనం ఉపయోగించినటువంటి బంకమట్టి, కట్టెల బూడిద అంటే కర్ర బూడిద, ఘనజీవామృతం, బీజామృతం ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క ఉపయోగము కలిగి ఉన్నాయి. బీజామృతంతో ఈ యొక్క విత్తనాలను విత్తన శుద్ధి చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, విత్తనం నుంచి వచ్చే తెగుళ్ళను కానీ, భూమి నుంచి సంక్రమించేటువంటి తెగుళ్ళను కానీ సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. విత్తన గుళికల్లో ఉన్నటువంటి బంకమట్టి కట్టెల బూడిదను, ఘనజీవామృతాన్ని విత్తనానికి పట్టి ఉంచడానికి, బాల్లాగా ఉంచడానికి ఉపయోగం. విత్తన గుళికల్లో వాడినటువంటి ఘనజీవామృతం యొక్క ఉపయోగం ఏంటంటే, ఘనజీవామృతంలో 6 నుంచి 10% తేమ శాతాన్ని ఆపగలిగినటువంటి శక్తి ఘనజీవామృతానికి ఉంది. ఈ యొక్క తేమ విత్తనం మొలకెత్తడానికి, అలాగే మొలకెత్తిన విత్తనాన్ని ఎదుగుదలకు కూడా ఘనజీవామృతం సహాయపడుతుంది. ఎలాగంటే ఈ యొక్క ఘనజీవామృతంలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఎంజైమ్స్ని ఉత్పత్తి చేయడం వల్ల మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. విత్తన గుళికల్లో ఉపయోగించినటువంటి కర్ర బూడిద లేదా కట్టెల బూడిద విత్తనాన్ని చీడపీడల నుంచి రక్షించడానికి, అలాగే తేమ శాతాన్ని ఆపుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది సజీవంగా ఉండాలంటే భూమిలో ఉన్నటువంటి వేరు వ్యవస్థ సజీవంగా ఉండాలి. ఈ యొక్క వేరు వ్యవస్థ సజీవంగా ఉండాలంటే 365 రోజులు కూడా ఏదో ఒక పంటతో పచ్చని పంటలతో కప్పి ఉంచాలి. ఈ 365 పచ్చని పంటలతో కప్పి ఉంచాలంటే మనం ప్రతికూల వాతావరణంలో కూడా విత్తనాన్ని భూమిలో చల్లుకోవాలంటే ఈ యొక్క విత్తన గుళికలు చేసి చల్లటం వల్ల ఏ యొక్క చిన్న వర్షపాతం నమోదైనప్పటికీ కూడా ఆ ఒక్క వర్షపాతాన్ని ఉపయోగించుకొని ఈ విత్తనాలు మొలకెత్తి భూమిని పచ్చగా ఉంచడానికి దోహదపడుతుంది. ఇలా పచ్చగా ఉండటం వల్ల మనకి భూమిలోని కర్బన శాతాన్ని కూడా మనం నిలుపుకోగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ విధంగా చేసి తమ తమ పొలాల్లో చేసుకోవడం వల్ల ఉపయోగం కలుగుతుందని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.